రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ బకాయిలు చూస్తే మిత్రులారా, కాలేజీల్లో ఫీజు రియంబర్స్మెంట్ దాదాపుగా 5,000 నుంచి 6,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. మనం మొన్న బడ్జెట్ చూస్తే బీసీలకు మొత్తం అన్ని రకాల కార్యక్రమాలకు సంబంధించి సంక్షేమ పథకాలకు అన్ని రకాల పద్ధతుల రూపంలో కేటాయించింది 11,000 కోట్లు మాత్రమే. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం 2024లో జూలైలో ఒక మాట చెప్పారు, క్లియర్గా మేము ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నింటినీ కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద చేస్తామని చెప్పారు. చెప్పి దాదాపుగా సంవత్సరం కావస్తుంది. ఆల్రెడీ పరీక్షల సమయం వచ్చింది, పరీక్షలు నడుస్తున్నాయి. పరీక్షలు అయిపోయిన తర్వాత కాలేజీలు సర్టిఫికేట్లు ఇచ్చే దగ్గర విద్యార్థులను తీవ్ర ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు సకాలంలో సర్టిఫికేట్లు రాకపోతే వాళ్ళు పై చదువులకు వెళ్ళడం కానీ, విద్య ఉద్యోగ అవకాశాలకు వెళ్ళడం కానీ వాళ్ళకి ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు చెప్పిన విధంగా వన్ టైం సెటిల్మెంట్లో ఈ ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం బకాయిలను కూడా వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో ప్రభుత్వం వాళ్ళ నిధులు సమీకరణ కోసం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ఆస్తి హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమిని అమ్మి నిధులు సేకరించాలని చెప్పేసి మొదలుపెట్టింది. మరి ఇదే ముఖ్యమంత్రి గడిచిన ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతగా రాష్ట్రం సంబంధించిన ఆస్తులు ఎవరైనా అమ్ముతారా? ప్రజల ఆస్తులను అమ్మి ఎవరైనా పరిపాలన చేస్తారా? ఉత్పత్తిని పెంచి మీరు ఆదాయాన్ని పెంచి ప్రభుత్వాన్ని నడిపించాలి కానీ ప్రభుత్వం ఆస్తులు అమ్మి ప్రజల ఆస్తులు అమ్మి ప్రభుత్వాన్ని నడిపించడం ఏందని ప్రశ్నించారు. మరి అలాంటి మీరు ఈరోజు ప్రభుత్వంలో ఉండి మరి దీన్ని ఏ రకంగా ఎందుకు మీరు ప్రజల ఆస్తులు అమ్మడానికి ట్రై చేస్తున్నారు? అక్కడ 400 ఎకరాల భూమి పర్యావరణకు సంబంధించి పీకాక్ లేక్ అయితేనేమి, మిగతా రాక్ లేక్స్ కానీ ఇవి పర్యావరణకు సంబంధించిన పరిరక్షణలో ఉన్న భూభాగం అది. మరి అలాంటి విలువైన భూమిని భావి తరాలకు అందించాల్సిన బాధ్యత మీరు ప్రభుత్వం పైన ఉంది. మరి అలాంటి భూమిని మీరు అమ్మడానికి అమ్మి ఈ రకంగా భవిష్యత్ తరాలకు అన్యాయం చేసే పరిస్థితి రాకుండా చూసుకోవాలి. మీరు ఆల్రెడీ ఈ 15 నెలల్లో నెలకి 10,000 కోట్ల చొప్పున ఇప్పటికి 1.5 లక్షల కోట్లు చేసిర్రు. ఈ రాష్ట్రంలో ఉన్న 1,15,00,000 కుటుంబాల పేరు మీద ఒక్కొక్క కుటుంబం పేరు మీద ఇప్పటికే 1.5 లక్షల రూపాయల అప్పు చేసి పెట్టిర్రు. మరి మీరు ఈ అప్పులతో పాటు ప్రజల ఆస్తులు కూడా అమ్ముతామంటే భవిష్యత్తులో ఎక్కడికి పోవాలి వీళ్ళంతా? మీరు ఉత్పత్తిని పెంచి ప్రభుత్వ ఆదాయాన్ని పెంచి ప్రజాపాలన చేయాలి కానీ ఈ అప్పులు తీసుకొచ్చి ప్రజల ఆస్తులు అమ్మి చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేసినా ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబం పైన 1.5 లక్షల రూపాయల అప్పు మోపిరు. ఈ అప్పు మోపడమే కాదు, బీసీలకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నింటినీ కూడా అమలు చేయడానికి నిధులు కేటాయించలేదు మన బడ్జెట్లో.